Welcome to Namsari. ఈరోజు నేను గోరు చిక్కుడు చూపించబోతున్నా. ఇది మనకి అన్నము, చపాతి, అలాగే జొన్న రొట్టె ఇలాంటి వాటిలోకి బాగా ఉంటుంది. మనము అన్నంలో కలుపుకొని తినాలనుకుంటే ఇలాగ చిన్నగా కట్ చేసుకొని చేసుకున్నామంటే మనకి అన్నంతో పాటు తినొచ్చు, టేస్ట్ బాగా ఉంటుంది. మరి రెగ్యులర్గా మీరు ఎప్పుడు చేస్తూ ఉంటారు కదా, ఆ చేసే విధానంలో ఈరోజు నేను చేసే విధంగా చేసి చూడండి ఒక్కసారి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే ఈరోజు అన్నంలోకి ఇలాగ చేశాను చూడండి. ఇలాగ మనం వేడి వేడి అన్నంలోకి ఇలాగ కలుపుకొని తిన్నామంటే మనకి ఏ పప్పు అలాంటి రసము ఏమి అవసరం లేదు. దీంతోనే మనం ఈజీగా తినేయచ్చు, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఇలాగ మనము చూడండి కొద్దిగా ఎక్కువగా కలుపుకున్నామంటే అన్నము వేడిగా ఉంది, రెండు వేడిగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా నిదానంగా కలుపుకొని ఎక్కువగా కలుపుకొని తిన్నామంటే మనకి టేస్ట్ చాలా బాగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా ఉందో, కలర్ఫుల్గా ఉంటుంది. మరి ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్తే ఇక్కడ నేను గోరు చిక్కుడిని చూడండి ఇలాగే చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక 250 గ్రాములు తీసుకున్నాను. తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్ళు కొద్దిగా వేసుకొని, అంటే ఒక గ్లాసు, అంటే ఒక పెద్ద గ్లాసు ఒక అర గ్లాస్ వేసుకోండి. చిన్న గ్లాస్ అయితే 2 కాఫీ గ్లాస్ అయితే 2 గ్లాసులు వేసుకొని మనం ఉడికించుకోవాలి. ఈలోగా చూడండి పప్పులు, కొబ్బరి, పల్లీలు, అలాగే వెల్లుల్లి వీటిని మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మట్టి పాత్రలో చేస్తానండి. ఇప్పుడు ఇక్కడ మనకి నూనె ఒక 2-3 స్పూన్ల వరకు వేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్లు వేసుకున్నా. ఇక్కడ పోపు దినుసులు మొత్తం వేసేసుకుంటున్నా. అందులో కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను మినపప్పు, శనగపప్పు. మనం ఇందులోకి వేసినటువంటి చేసుకునేటువంటి పొడి మనం ఎక్కువ స్పీడ్తో తిప్పామనుకోండి మిక్సీని, మనకేమవుతుందంటే ముద్దగా వచ్చేస్తుంది. అందుకనే మధ్య మధ్యలో పల్స్ చేస్తూ మనం చేసుకున్నామంటే పొడి పొడిగా వస్తుంది పొడి. ఆ పొడి పొడిగా వస్తే మనకి ఇందులోకి వేయడానికి కూడా బాగా ఉంటుంది, బాగా కలుస్తుంది. అలాగే కారం ఎక్కువ తినాలనుకుంటే ఇంకా ఒక 2 ఎండుమిర్చి ఎక్కువగా వేసుకోండి. నేనైతే ఒక 2 వేసాను. కొద్దిగా కరివేపాకు వేసుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయ మీరు ఎంత ఎక్కువగా వేసుకుంటే ఇది టేస్ట్ అంత బాగా ఉంటుంది. నేనైతే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలాగ కట్ చేసుకొని వేసుకున్నా. మీరు ఇంకా 1-2 ఎక్కువగా వేసుకున్నా కూడా పర్లేదు, ఉంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. ఉల్లిపాయ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగా ఉంటుంది టేస్ట్. అలాగే కొద్దిగా ఉప్పు మనము ఈ ఉల్లిపాయలు మెత్తబడడానికి కోసం వేసుకుంటున్నా. అలాగే పసుపు. మనం పూర్తిగా ఇక్కడ ఉల్లిపాయల్ని రోస్ట్ అయ్యేలాగా అయితే ఫ్రై చేయట్లేదు కాబట్టి జస్ట్ మనం ఉడికించుకోవాలంటే మెత్తగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు.
చూడండి, ఇలాగ వేగితే చాలు, సరిపోయింది మనకి. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసుకున్నటువంటి గోరుచిక్కుడు ఉంది కదా, వాటిని నీళ్ళన్నీ తీసేసుకొని మొత్తం గోరుచిక్కుడు అంతా ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసుకొని మనము ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి చిక్కుడులో ఉండేటువంటి నీళ్ళు, మనం ఉడికించాం కదా నీళ్ళు వేసి, ఆ నీళ్ళంతా కూడా పూర్తిగా ఇంకిపోతాయి. అందుకోసమే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు అయితే ఇప్పుడు ఉల్లిపాయలకు సరిపడేలాగా కొద్దిగా వేసుకున్నాను. తర్వాత మనం ఈ గోరు చిక్కుడులోకి సరిపోయేలాగా వేసుకోవాలి. చూడండి, ఇలాగ బాగా కలుపుకోవాలి. మీరు ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటేనే మనకి కరెక్ట్గా అందులో నీళ్ళంతా పోయిన తర్వాత ఇందులోకి కారం వేస్తాను. కారము నేను తినేదాన్ని బట్టి, మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొక మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటాను. అలాగే ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఈ గోరుచిక్కుడికి సరిపడేలాగా ఉప్పు వేసేసుకొని అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు కారం అంతా మనకి కారము ఉప్పు వీటికంతా పట్టేలాగా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి పొడిని వేసేసుకోవడమే. వేసేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటే మనకి సరిపోతుంది. కారం ఉప్పు అంతా బాగా పట్టేసినాయి. ఇప్పుడు ఇందులోకి పొడి వేస్తున్నా చూడండి. ఇలాగా మనకి పొడి పొడిలాగా రావాలి. ఇలాగ రావాలంటే కంపల్సరిగా మీరు పల్స్ అనేది మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీని ఇలాగ వేసుకున్నామంటే మనకి ఇలాగ పొడి పొడిగా వచ్చేస్తుంది. వేసేసుకుని అంతా కలుపుకోవడమే. మీరు చూసుకొని వేసుకోండి. అదేవిధంగా ఈ పొడి ఎంత ఎక్కువగా ఉంటే మనకు అంత బాగా ఉంటుంది. అట్లా అని మళ్ళీ మితిమీరి వేయద్దండి. మనకి ఎంత కావాలో అంత వేసుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలాగా మనము అంతా కలిపేసుకొని ఒక్కసారి ఇంకా మనం ఏం ఫ్లేమ్ అవసరం లేదండి, స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర వేసేసుకొని అంతా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి అన్నంలోకి, చపాతీలోకి, అలాగే జొన్న రొట్టె, సద్ద రొట్టె ఇలాంటి వాటిలో కూడా బాగా ఉంటుంది. మనం వేసినటువంటి మట్టి పాత్రలో కదా కాసేపు వేడిగానే ఉంటుంది. చూడండి, ఇలాగ వచ్చింది. నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.